నమస్కారం అండి అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శ్రీరామ నవమి ఈరోజు అందరు ప్రప మన ఇండియా ప్రపంచమంతా శ్రీరామనవమి వేడుకలు చేసుకుంటారు అందరు. ఈరోజు ఈరోజు మాకు ఏదో తోసింది మా ఇంట్లో మేము చేసినాము. దేవుళ్ళకు పూజలు చేసినాం. ఇక మంచిగా పువ్వులు పెట్టి, ఇక ఇది వడపప్పు, పానకం, కొబ్బరికాయ పెట్టి ఇక కొట్టినాం. అరటిపండు తాంబూలం ఇచ్చినాం. ఈరోజు మేము మాకు ఏదో తోసింది మేము చేసినాం. అందరి శుభం శుభం శుభం, జై శుభం శుభం. ఇక మేము ఎప్పటికీ రోజు మేము అభిషేకం చేస్తామండి. స్ఫటికలింగము ఇది కాశీలో తీసుకొచ్చాను అనమాట. ఈ చెంబు కూడా ఇక్కడ కాశీలోనే తీసుకొచ్చాము. ఎప్పుడు మా ఇంట్లో మాత్రం రోజు అభిషేకం అవుతుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఆయన కూడా రోజు అభిషేకం చేస్తాం. కృష్ణుడు, ఈయన వెండి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి, ఇగో ఈమె నారాయణమ్మ, ఇగో సత్యనారాయణ స్వామి. చూసారు అండి, శివపార్వతులు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మమ్మవారు, ఇగో రాముడు, అయోధ్య రాముడు, రాముడు, ఇగో శంకు, ఇగో తామ పానకం అండి, బెల్లం పానకం చేసాము ఈరోజు మేము. ఏదో మంచిగా కలగాలి, అందరికీ శుభం కలగాలి. జై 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 అందరికీ అండి చెప్తున్నాను. మీరు కూడా ఇంట్లో పిల్లలకు జ్వరం వచ్చినా ఏదైనా మంచిగా అనిపించకుంటే ఈ మంత్రం చదవాలండి. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరానన ఓం నమ ఇది. ఇది మూడు మాటలు అనుకోవాలండి. జ్వరం వచ్చి మనము ఒక గిలాసులో నీళ్ళు పెట్టుకొని ఆ గిలాసులో నీళ్ళు ఇట్లా పట్టుకోవాలి. ఆ గిలాసు ఇట్లా పట్టుకోవాలా, పట్టుకొని ఈ ఒక్క చెయ్యి పెట్టుకోవాలండి. ఈ మధ్యలో చెయ్యి పెట్టాలి, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టి మనం ఆ మంత్రం చదివి మన పిల్లలకు కానీ మనందరం కానీ తీర్థం లాగా తీసుకుంటే తల మీద చల్లుకోవడం చాలా మంచిదండి. మీరు కూడా అలా చెయ్యండి, మంచిగా జ్వరము ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారండి. ఓం శ్రీరామ శ్రీరామ శ్రీరామ.